హలో అండి, welcome to RRK sarees. ఈరోజు వీడియోలో మనం హెచ్ఓ క్రేప్ సిల్క్లో చూస్తున్నామండి. ఇది టిష్యూ మోడల్లో వస్తుంది. మ్యాజిక్ సిల్క్ అని కూడా అంటాం వీటిని. అండ్ అలాగే తస్సర్ సిల్క్లో చూస్తాం. ఫస్ట్ మనం హెచ్ఓ క్రేప్లో చూద్దామండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ కొత్తగా చూసేవాళ్ళు. అండ్ అలాగే మంచి కలెక్షన్స్తో డైలీ 9:30 లైవ్కి వస్తున్నామండి. సో ప్రతి ఒక్కరు కూడా లైవ్ చూడండి అండ్ సపోర్ట్ చేయండి. మంచి కలెక్షన్ తీసుకొచ్చామండి ఈరోజు. ఇది హెచ్ఓ క్రేప్లో వస్తుందండి అండ్ టిష్యూ ప్యాటర్న్లో వచ్చింది. చూసారు కదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వీవింగ్ వస్తుంది మనకి, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ డిజైనర్ ప్యాటర్న్లో వచ్చిందండి. బార్డర్లో మనకి ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. అండ్ ఈ శారీ చూసాం కదా మనం, ఇందులో మనకి పికాక్ మోడల్లో వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందండి. చూసాం కదా, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇది డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది, కలంకారీ ప్యాటర్న్లో వచ్చిందండి. ఒకసారి చూద్దాం మనం. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వీవింగ్లో ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వచ్చిందండి. అండ్ అలాగే వీవింగ్ బుటీస్ వచ్చాయి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి, డిజైనర్లో వచ్చింది పళ్ళు. ఇంకా శారీ ఓపెన్ పిక్ చూపిస్తాను నేను ఇప్పుడు. చూసారు కదా, పళ్ళు ఎలా వచ్చిందండి. అండ్ డీర్ అండ్ పికాక్ ప్యాటర్న్లో వచ్చింది ఇది మనకి పళ్ళు. శారీ అయితే ఆల్ ఓవర్గా చాలా బాగా వచ్చింది, చాలా డిజైనర్ ప్యాటర్న్లో వచ్చింది, డిజైనర్ లుక్ ఇవి. అండ్ అలాగే హెచ్ఓ క్రేప్లో మనకి టిష్యూలో వచ్చాయండి ఇవి. ప్రజెంట్ హెచ్ఓ సిల్క్ అనేది చాలా ట్రెండ్ అవుతున్న కలెక్షన్ ఇది. చూసారు కదండి, మంచి కలర్ ఉంది ఇందులో.
సో ఒక్కసారి లైవ్ చూసే వాళ్ళందరూ కూడా డబుల్ ట్యాప్ చేయండి మేడం. అండ్ ఇంకా సపోర్ట్గా ఉంటుంది మాకు. మంచి కలెక్షన్స్ డైలీ తీసుకొస్తాం ఇలాగా. చూసారు కదండి, ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది డిజైనర్లో. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది. వీవింగ్ ప్యాటర్న్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. సో ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి అండ్ ఆర్డర్ బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ ఓన్లీ మనకి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. శారీ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉందండి. అండ్ డిజైనర్ ప్యాటర్న్లో పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ కూడా శారీ. చూసారు కదండి, టిష్యూ కూడా చాలా స్టిఫ్గా అయితే లేదు, చాలా సాఫ్ట్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. చాలా బాగుందండి. ఇందులో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్లో వచ్చింది. సో అన్ని కలర్స్ కూడా మీకు చూపిస్తాను నేను. పళ్ళు అయితే చాలా డిజైనర్లో వచ్చిందండి. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇలా మనకి వీవింగ్ కూడా వచ్చింది ఇందులో. అండ్ అలాగే మిర్రర్ వర్క్తో వీవింగ్ వచ్చింది. చూసారు కదండి, డీర్ ప్యాటర్న్లో వచ్చింది. కలంకారీ ప్యాటర్న్ మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చారు ఇందులో. సో ఈ శారీ ప్రైస్ మనకి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో ఈచ్ కలర్ మనకి డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. సో ఒక్కసారి లైవ్ చూసే వాళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి మేడం. అలాగే లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా చెప్పండి అండ్ కామెంట్ చేయండి. మంచి కలెక్షన్ తీసుకొచ్చాను మీకు. హెచ్ఓ క్రేప్ సిల్క్ అండి ఇది. అండ్ మ్యాజిక్ పట్టు అని అంటాం వీటిని. చాలా బాగుంటుంది శారీస్ అయితే. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న రామెంగో తర్వాత మళ్ళీ మనకి హెచ్ఓ సిల్క్లో వచ్చింది ఇప్పుడు trending అయితే. సో మేము మంచి కలెక్షన్ తీసుకొచ్చాం హెచ్ఓ సిల్క్లో. ఇందులో మనకి పీచ్ కలర్ అలాగే పింక్ షేడ్లో వచ్చిందండి ఇది. అండ్ ఇది కూడా మనకి బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. ఇది మనకి స్మాల్ చాలా చిన్నగా వచ్చింది ప్యాటర్న్ అయితే. ఇందులో యానిమల్స్ ఉంది. అంతా కూడా జంగిల్ ప్యాటర్న్ అండి. జంగిల్ ప్యాటర్న్ ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు. అండ్ ఫస్ట్ కలర్ చూసినట్లయితే మనకి గ్రీన్ కలర్లో అండ్ డీర్ అండ్ పికాక్లో చూసాం అది. అండ్ ఇది కూడా జంగిల్ ప్యాటర్న్లోనే వచ్చింది బార్డర్. సేమ్ మనకి బార్డర్ ఏ ప్యాటర్న్లో వస్తుందో అదే ప్యాటర్న్లో మనకి పళ్ళు ఉంటుంది. చూసారు కదండి, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వీవింగ్ ఉంటుంది, సెల్ఫ్ వీవింగ్. మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. సో మీకు వీడియోలో చూపిస్తున్న కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ లైవ్ చూసే వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. అండ్ అలాగే డబుల్ ట్యాప్ చేయండి. ఒక్కసారి మీరు కామెంట్స్ కూడా ఇవ్వండి. చూసారు కదండి, సేమ్ ప్యాటర్న్లో మనకి ఇలా జంగిల్ ప్యాటర్న్లో పళ్ళు వస్తుంది. శారీ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి ఇది. ఇందులో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్లో ఇచ్చారు. పళ్ళు మనకి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుందండి. లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. హెచ్ఓ క్రేప్లో టిష్యూ టైప్ వచ్చిందండి మనకి. మ్యాజిక్ పట్టు అంటాం వీటిని.
saree ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. రోజెస్తో ఉందండి. saree అంతా కూడా రోజెస్లో ఉంది. ఇలా రోజ్ ఫ్లవర్ డిజైన్ అంతా వీవింగ్ అండి. saree ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వచ్చింది. సెల్ఫ్ వీవింగ్ చాలా బాగా వచ్చింది ఇది. saree price only మనకి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండ్ ఒక్కసారి లైవ్ వచ్చిన వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి మేడం. అండ్ డబల్ ట్యాప్ కూడా చేయండి, మీ కామెంట్ కూడా చేయండి. సో మాకు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. డైలీ 9:30కి మనకు లైవ్ ఉంటుందండి. సో చూసారు కదండి, కలర్ ఎవరికైనా పింక్ కలర్, ఇది పింక్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ saree ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి. 8247558466 number madam. And ఇంకొక కలర్ చూద్దాం మనం. అండ్ అన్ని కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి, చూసారు కదా ఇది. అండ్ ఇలా మనకి లావెండర్ కలర్లో వచ్చింది. లైట్ అండ్ డార్క్ లావెండర్ కాంబినేషన్లో ఉంది. saree మనకి ఇలా పికాక్తో వచ్చింది అనమాట. పళ్ళు అంతా కూడా పికాక్. సేమ్ ఇది ఎలా మోడల్ ఉందో మనకు అదే మోడల్లో saree అంతా ఉంటుంది. అండ్ మీకు ఓపెన్ పిక్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ప్రతి saree కూడా ఒకసారి చూపించి ఇంకొకసారి ఆపేద్దాం అంటే ఒక్కొక్కసారికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారండి ఇది. సో ఈ కలర్ కూడా చూపిస్తాను. లావెండర్ కలర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు మేడం, చాలా మందికి నచ్చుతుంది ఇది. చూసారు కదండి, ఈ శారీస్ని మనం మ్యాజిక్ పట్టు అని కూడా అంటాం. సో ఇదే మనకి హెచ్ఓ క్రేప్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నది రామెంగో. అండ్ అలాగే హెచ్ఓ క్రేప్ నెక్స్ట్ వచ్చి trending మేడం ఇది. సో మన ఛానల్లో ఫస్ట్ తీసుకొచ్చే మంచి కలెక్షన్ డిజైనర్ ప్యాటర్న్లో. అండ్ నేను కూడా కొత్త స్టాక్ మేడం ఇది, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. అండ్ ఈ పళ్ళు అవి కూడా నేను క్యాటలాగ్ చూడటమే తప్ప మీతో పాటే చూస్తున్నాను నేను కూడా. సో చూసారు కదండి, saree అంతా కూడా మనకి ఇలా వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. రోజెస్ వస్తాయండి ఇలా. saree అలా అంతా వీవింగ్ వచ్చింది. ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మేడం ఒకసారి, అండ్ అలాగే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనకి తస్సర్ సిల్క్ కూడా ఉన్నాయి, తస్సర్ సిల్క్ కూడా చూపిస్తాను మీకు. పళ్ళు అయితే ఎక్సలెంట్ మేడం ఇది, పికాక్తో వచ్చింది పళ్ళు. ఇలా ఇలా చూడండి. సో మీకు ఇలా చూపిస్తాను నేను. పళ్ళు ఇలా పికాక్లో వచ్చింది చూసారు కదా. అండ్ లీఫ్ ప్యాటర్న్ అలాగే పికాక్ డిజైన్తో పళ్ళు చాలా హైలైట్ ఇచ్చారండి దీనికి లావెండర్ saree. అండ్ ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో అయితే ఉంది. సో ఈ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి మేడం. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. డైలీ 9:30 లైవ్ ఉంటుందండి, మిస్ అవ్వద్దు అసలు. మంచి కలెక్షన్ ఇది. హెచ్ఓ క్రేప్లో టిష్యూ మోడల్ మేడం ఇది. అండ్ ఇది మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్ ఇది.
చాలా డిఫరెంట్గా ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మాత్రం. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వీవింగ్ ఉంటుందండి. రోజ్ వీవింగ్ వచ్చింది, సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ ఇది. డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చింది ఇలా. చూసారు కదండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు. టోటల్ 6 కలర్స్ ఉన్నాయి ఇందులో. అండ్ 6 కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో అయితే వచ్చేయండి ఇవి. అంతా కూడా జంగిల్ ప్యాటర్న్ ఇది. ప్రజెంట్ అందరూ జంగిల్ ప్యాటర్న్ చాలా ఇష్టపడుతున్నారు ఇది. అండ్ ఒక్కసారి లైక్ చేయండి మేడం, లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ ఒక్కసారి లైక్ చేయండి. అందరికీ హాయ్ మేడం, అందరికీ హాయ్. అండ్ ఒక్కసారి లైక్ చేయండి మేడం, అలాగే కామెంట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ కలర్ చూద్దామండి మనం. ఇది కూడా చాలా బాగుందండి. అండ్ ఇది మనకి లోటస్లో వచ్చిందండి, లోటస్ ప్యాటర్న్ వచ్చిందనమాట. అలాగే స్వాన్ డిజైన్తో వచ్చింది. చూసారు కదండి, చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా మనకి పళ్ళు ప్యాటర్న్ వచ్చి స్వాన్ డిజైన్లో వచ్చింది. అలాగే లోటస్ ఉంది. అండ్ సేమ్ మనకి పళ్ళు ఏదైతే వస్తుందో బార్డర్ అదే ఉంటుంది, బార్డర్ పళ్ళు సేమ్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్లో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చూసారు కదండి. ఇందులో ఇంకా కలర్ చూపిస్తాను. కల్పన గారు హాయ్ మేడం. అండ్ ఈరోజు మీరు తిన్న తర్వాత మీరే సెకండ్ లైక్ చేశారు, thank you madam. And ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. లైక్ చేస్తే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఇలాంటివి తీసుకొస్తాం. అండ్ మీరు ఎక్కడ చూడండి డిజైనర్ కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తున్నాం మేము. అలాగే పట్టులో కూడా చూసారు కదండి, ఇది హెచ్ఓ క్రేప్లో టిష్యూ పట్టు మేడం ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా ఈ శారీ వచ్చి పర్టికులర్గా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇది స్వాన్ డిజైన్ అలాగే లోటస్ ప్యాటర్న్లో వచ్చింది బార్డర్ కూడా. సో ఒక్కసారి అందరూ లైక్ చేయండి మేడం. అండ్ సురేష్ గారు 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. చాలా డిజైనర్ కలెక్షన్ అండి ఇది, మంచి కలెక్షన్. మీరు ఎక్కడ కూడా ఉండదు కలెక్షన్ అయితే. అండ్ చూసారు కదండి, ఇది ఇలా స్వాన్ డిజైన్ వస్తుందండి. అండ్ ప్రతి స్వాన్ డిజైన్ అలాగే లోటస్కి మనకి ఇలా వీవింగ్ ప్యాటర్న్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా రోజ్ వీవింగ్ ఉంటుందండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. మంచి కలెక్షన్ మనది. హెచ్ఓ క్రేప్లో టిష్యూ మోడల్ వచ్చింది మేడం. మ్యాజిక్ పట్టు అంటాం వీటిని. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న హెచ్ఓ క్రేప్ సిల్క్స్ ఇవి. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను మీకు. పళ్ళు ఇలా వస్తుందండి. ఇలా చెప్పాను కదా మేడం, ఇలా బర్డ్ అలాగే స్వాన్ డిజైన్తో లోటస్తో వస్తుంది. టోటల్ డిజైనర్ కలెక్షన్ అనేది చాలా బాగుంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వకండి. చాలా సింగిల్ పీస్ ఉంటుంది ఇలాంటివి. సో మళ్ళీ మనకి చూద్దామన్నా కూడా ఈ ప్యాటర్న్లో అయితే మళ్ళీ ఇంకొకటి ఉండదండి ఇది, ఎందుకంటే రెగ్యులర్ ఐటెం కాదు కదా, డిఫరెంట్ కలెక్షన్ ఇది.
సో మీరు అందరిలో స్పెషల్గా కనిపించాలి అంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ సారీ ఎక్కడ దొరుకుతుందన్న కూడా మళ్ళీ ఇంకొకటి చెప్పడానికి కూడా ఉండదు ఇది. ఎందుకంటే మా దగ్గర కూడా సింగిల్ పీసే ఉంది మేడం. ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా సెల్ఫ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ వచ్చింది. సో ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. అండ్ మీకు ఇలా నేను వీడియోలో చూపించే కంటే కూడా చాలా బాగుందండి ఇది. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది ఇది ఇలా శారీ అంతా కూడా. సో మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. ఇంకొకసారి ఓపెన్ ఎలా చూపిస్తాను, సెల్ఫ్ వీవింగ్ ఎలా వచ్చిందో తెలుస్తుంది. సో చూసారు కదండి, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది అన్నమాట. ఇందులో కలర్స్ ఇంకా ఉన్నా చూపిస్తాను. శారీ ప్రైస్ ఓన్లీ మనకి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండ్ అలాగే తస్సర్ సిల్క్ కూడా ఉన్నాయండి. తస్సర్ పట్టులో కూడా చూపిస్తాను మీకు. మంచి రీజనబుల్ ప్రైస్ తస్సర్ సిల్క్లో చాలా బాగా వచ్చింది అవి కూడా. ఇందులో ఇంకొక కలర్ చూపిస్తానండి. అండ్ ఇది మనకి స్కై బ్లూ కలర్లో వచ్చిందండి. ఇది లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. ఒక్కసారి లైక్ చేశారంటే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మంచి కలెక్షన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని తీసుకొస్తాం ఇలాగా. అండ్ ఈ శారీ ప్యాటర్న్ వచ్చి మనకి ఇది కూడా లోటస్ వచ్చిందండి. అండ్ లోటస్తో మనకి బర్డ్ ప్యాటర్న్లో వచ్చింది ఇది. సో బార్డర్ ఏదైతే ఉంటుందో మనకి పళ్ళు సేమ్ అదే ఉంటుంది. ఇది కూడా చూపిస్తాను మీకు. చాలా లైట్ వెయిట్ అండి, ఫ్రెష్ స్టాక్ ఇది. నేను కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ప్రతిదీని. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా మనకి రోజ్ వీవింగ్ ఉంటుందండి. మొత్తం వీవింగ్ ఉంది శారీ అంతా కూడా, లైట్ వెయిట్, అలాగే సిల్వర్ వీవింగ్ వచ్చింది. శారీ ప్రైస్ ఓన్లీ మనకి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుందండి, డిజైనర్ పళ్ళు. అండ్ అలాగే థ్రెడ్ వీవింగ్ ఉంది శారీ. ప్రతిదీ కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వచ్చిందండి. ఇది హైలైట్ చేశారు థ్రెడ్ వీవింగ్తో. అండ్ మిర్రర్ వర్క్ చిన్న చిన్నగా అక్కడక్కడ వచ్చింది మిర్రర్ వర్క్ అనేది. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. డిజైనర్ పార్టీ వర్క్ చాలా హైలైట్ ఉంటుందండి. మీరు ఎవరు కట్టుకున్నా సరే ఈ శారీస్ అయితే స్పెషల్గా కనిపిస్తారు. అంత బాగున్నాయి లుక్ అయితే ఇవి. అండ్ మళ్ళీ రిపీటెడ్ పీసెస్ కూడా కాదండి ఇవి, సింగిల్ పీస్ ఓన్లీ ఇవి. సో చాలా స్పెషల్గా కనిపించే శారీస్ మాత్రం ఇవి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా శారీ కలర్ నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండ్ ఇందులో మనకి చాలా ట్రెండ్ అవుతున్న ఒక కలర్ అయితే ఉందండి. ఇది కాఫీ కలర్. కాఫీ కలర్ అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న కలర్ ఇది. సో ఇది కూడా చూపిస్తాను.
చాలా ట్రెండ్ అవుతున్న కలర్ అండి ఇది. ప్రజెంట్ మనకి అన్ని శారీస్లోని కూడా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ ఇది. లైట్ కాఫీ కలర్కి మనకి ఇలా డార్క్ కాంబినేషన్లో వచ్చింది. చాలా ఫ్రెష్ స్టాక్ అండి ఇదైతే, బయట ఇంకా రాలేదు కూడా మీకు. అంత మంచి స్టాక్ తీసుకొచ్చాను మీకు. అండ్ ఈ శారీ మనకి ఇలా ఇది కూడా పింక్ కలర్ లోటస్తో వచ్చిందండి. అలాగే స్వాన్తో వచ్చింది డిజైన్ అంతా కూడా. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వీవింగ్ వచ్చింది, రోజ్ వీవింగ్ వచ్చింది. చాలా బాగున్నాయి కలెక్షన్, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇలాంటి పీసెస్ మళ్ళీ మీకు బయట కూడా అస్సలు దొరకవండి. ఇవి చాలా డిజైనర్ పీసెస్, రేర్ కలెక్షన్ కూడా. చూసారు కదండి. సో ఈ శారీ చాలా ట్రెండ్ అవుతున్న కలర్ కూడా ఇది. అండ్ మీకు నచ్చినట్లయితే కనుక వాట్సాప్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు కూడా చూపిస్తాను మీకు. చాలా నీట్గా వచ్చిందండి పళ్ళు కూడా, చాలా హైలైట్గా ఉంది ఇది. డిజైనర్ ప్యాటర్న్ అండి, టోటల్ డిజైనర్ ప్యాటర్న్ ఇది. చాలా స్పెషల్గా కనిపించే శారీస్ ఇవైతే. రిపీటెడ్ ఐటమ్ అయితే కాదు. మీరు తీసుకున్న శారీ మళ్ళీ ఇంకొకరు తీసుకుందాం అన్నా కూడా ఉండదండి ఈ శారీస్ అయితే, అంత బాగున్నాయి ఇవి. సో చూసారు కదండి, చాలా హైలైట్ కలర్ అండి ఇది. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ ఇది మనకి. కాఫీ కలర్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. సో మనం సింపుల్ శారీస్లో కానీ పట్టు శారీస్లో కానీ ఏ శారీలో చూసినా సరే కాఫీ కలర్ బాగా ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్. చూసారు కదండి, శారీ అంతా కూడా రోజ్ వీవింగ్ వచ్చింది, ఇలాగా సెల్ఫ్ వీవింగ్, రోజ్ ప్యాటర్న్లో సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అండ్ హెచ్ఓ క్రేప్ అండి, చాలా బాగా వచ్చింది. హెచ్ఓ క్రేప్లో మనకి టిష్యూ ప్యాటర్న్లో వచ్చింది అనమాట ఇది. Light weight sarees, designer look ఉంటుంది అండ్ స్పెషల్ లుక్ కూడా ఉంటుంది మీకు. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. ఒకసారి లైక్ చేశారంటే మాకు సపోర్ట్గా ఉంటుంది. ఒక్కసారి లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే మమ్మల్ని సపోర్ట్ చేసినట్టే. మీరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే మీరు మమ్మల్ని సపోర్ట్ చేసినట్టేనండి. చూసారు కదండి, మంచి కలెక్షన్ తీసుకొచ్చాం. అండ్ ఈ కలర్ నచ్చినట్లయితే మాత్రం 8247558466 నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. RRK sarees మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. డైలీ వీడియోస్ అలాగే షార్ట్స్ కూడా చూడండి, ఎందుకంటే మంచి designer sarees అన్నీ కూడా ఉంటాయి అండ్ pattu sarees ఉంటాయి. అండ్ ఇంకా మన దగ్గర ఇంకా రా మ్యాంగో పట్టు ఉంది, చినియా పట్టు ఉన్నాయి. అండ్ ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అండి. అన్ని కలెక్షన్స్ కూడా మీకు డైలీ వీడియో చేస్తున్నాను, షార్ట్స్ చేస్తున్నాను. అండ్ అలాగే 9:30 లైవ్ కూడా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మనకి తస్సర్ అండి, తస్సర్ ఫ్యాబ్రిక్లో చాలా బాగా వచ్చాయి ఇవి. చూసారు కదా ఎంత లైట్ వెయిట్ అసలు. నేను ఇలా ఫోల్డ్ వేస్తున్నా కూడా చాలా సాఫ్ట్గా పడుతుంది ఇవి. అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్ వచ్చిందండి, చాలా హైలైట్గా ఇచ్చారు. డిజైనర్లో వచ్చింది, వీవింగ్ వచ్చిందండి శారీ బార్డర్ అంతా కూడా.
అండ్ ఈ saree price only మనకి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. మంచి కలెక్షన్, అలాగే మంచి ప్రైస్ కూడా వచ్చింది. చూసారు కదండి, తస్సర్ శారీస్ ఇవి. తస్సర్ సిల్క్లో చాలా బాగా వచ్చాయి. అండ్ పళ్ళు చాలా డిజైనర్ పళ్ళు వచ్చిందండి. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది పళ్ళు కూడా. అండ్ ఈ saree price only మనకి 690 అండి. ఓన్లీ 690. అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. 690 free shipping only. All over India free shipping ఉంటుందండి. అండ్ ఈ saree ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మిగిలిన శారీస్ మీకు నార్మల్గా చూపిస్తాను. సో సరిగ్గా చూసుకోండి మేడం. అండ్ చాలా బాగుంది. తస్సర్ సిల్క్లో చాలా సాఫ్ట్ వచ్చింది. తస్సర్ క్రేప్లో వస్తుందండి ఇది. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఈ saree కనుక మిస్ అయ్యారంటే చాలా మిస్ అయినట్టే మీరు. అంత బాగున్నాయి శారీస్ ఇవి. డిజిటల్ ప్యాటర్న్లో చాలా బాగా వచ్చింది. బార్డర్ కూడా చాలా హైలైట్. అండ్ ఈ saree ప్రైస్ ఓన్లీ మనకి 690, 690 ఫ్రీ షిప్పింగ్ ఉంది. All over India free shipping ఉంటుంది. చూసారు కదండి, బార్డర్ చాలా హైలైట్ వచ్చింది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కూడా. అసలు ఎంత ఫోల్డ్ చూడండి, ఎంత ఫోల్డ్ పడుతుందో. అండ్ పైన ఇలా మనకి చిన్న బార్డర్తో వస్తుంది. అండ్ ఈ saree నచ్చినట్లయితే కనుక వాట్సాప్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Price only 690, 690 free shipping. Border అయితే చాలా హైలైట్ మేడం. అండ్ ఆ saree అంతా కూడా మనకి చాలా లైట్ వెయిట్ వచ్చింది. తస్సర్ క్రేప్ ఇవి. తస్సర్ క్రేప్ చాలా బాగా వచ్చాయండి శారీస్ అయితే. సో అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్, మంచి ప్రైస్ కూడా నేను. 690 only, all over India free shipping ఉంటుంది మీకు. 690 ఓన్లీ అండి. చూసారు కదండి. అండ్ ఇందులో మనకి బోర్డర్ అంతా కూడా మనకి ఇలా పికాక్ వీవింగ్తో వచ్చింది, పికాక్ డిజైన్లో. అండ్ గ్యాప్ బార్డర్లో ఇలా వచ్చిందండి. అండ్ ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. ఒక్కసారి లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి మేడం, అలాగే కామెంట్స్ చేయండి, మాకు చాలా బూస్ట్గా ఉంటుంది. అండ్ ఇలాంటి మంచి కలెక్షన్స్ డైలీ తీసుకొస్తాం ఇంకా. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. తస్సర్ క్రేప్లో ఈ కాస్ట్ అయితే మీకు చాలా రేర్గా ఉంటుందండి. కలర్ చాలా బాగుంది, మంచి శారీస్ ఇవి. చూసారు కదండి, ఇది గ్రీన్ ప్యాటర్న్లో వచ్చింది. Green and coffee black colour వచ్చిందండి. ఇది బార్డర్ బ్లాక్ వచ్చింది. అండ్ మనం ఫస్ట్ చూసిన శారీకి కాఫీ కలర్ వచ్చింది. అండ్ ఇది బ్లాక్ కలర్లో వచ్చిందండి. సో లైవ్ చూసిన వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. పళ్ళు ఇలా హైలైట్ వచ్చిందండి, చాలా బాగుంది పళ్ళు కూడా. కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇందులో 2 కలర్స్, 4 కలర్స్ ఉన్నాయండి మొత్తం.
సో లైవ్ చూసిన వాళ్ళు ఒక్కసారి లైక్ చేయండి మేడం, ఒక్కసారి లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే మీరు లైక్ చేసినట్టండి. డబల్ ట్యాప్ చేసి మీ లైక్ నెంబర్ కూడా చెప్పండి ఒకసారి. చూసారు కదండి, టూ కలర్స్ చూపించాను మీకు ఇందులో. 690 only price, only 690 and all over India free shipping ఉంటుంది మీకు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. తస్సర్ క్రేప్ silk sarees ఇవి. అండ్ రేర్ కలెక్షన్ కూడా మీకు. అన్ని కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఇవి. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్, చాలా రీజనబుల్ ప్రైస్ మీకు. 690 only, 690 free shipping. Tussar crepe silk అండి ఇవి. ఇందులో ఇంకొక కలర్, ఇది మనకి మేతి గ్రీన్లో వచ్చిందండి. బార్డర్ కూడా డార్క్ కలర్లో వచ్చింది, మేతి గ్రీన్ డార్క్ కలర్లో. Price only 690 free shipping. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అండి, మామూలుగా కాదు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. తస్సర్ క్రేప్, తస్సర్స్ అంటేనే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. తస్సర్ క్రేప్లో వచ్చింది మనకి ఇది. ఇంకొక కలర్ ఇది. అలాగే ఇందులో కలర్స్ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఒకసారి వాట్సాప్ చేయండి మేడం. ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. So saree all over look కూడా మీకు చూపిస్తాను, ఇది ఎలా వస్తుందండి. saree ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుందండి. చాలా హైలైట్ ఇది. 690 ఫ్రీ షిప్పింగ్కే మంచి కలెక్షన్ మీకు. సో ఆఫర్ మిస్ చేసుకోవద్దు అసలు. ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. Only 4 colours only available ఉన్నాయి. 690 ఫ్రీ షిప్పింగ్ ఇది. ఫ్రెష్ స్టాక్ అండి. స్టాక్ కూడా ఇందాక వచ్చింది. మేము మీకు షార్ట్ వీడియో కూడా చేసాం స్టాక్ వచ్చిన వెంటనే. సో డైలీ మీకు 9:30కి లైవ్ ఉంటుందండి, మిస్ అవ్వద్దు. అండ్ ఇది మనకి పింక్ వస్తుంది, బాడీ మనకి పింక్ కాంబినేషన్లో అండ్ బార్డర్ వచ్చి ఇలా కాఫీ కాంబినేషన్లో హైలైట్ వచ్చింది. సరే కదా, మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. తస్సర్ క్రేప్ silk sarees అండి ఇవి. 690 ఫ్రీ షిప్పింగ్ ఉంది. All over India free shipping ఉంటుందండి. 690 ఓన్లీ, ఓన్లీ 690 అండి. 690 ఫ్రీ షిప్పింగ్కి మీకు తస్సర్ క్రేప్ సిల్క్లో ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్లో వచ్చింది. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. సెట్ టు సెట్ కావాలనుకునే వాళ్ళకి కూడా సెట్ టు సెట్ అవైలబుల్ ఉందండి. wholesale price ఉంటుంది. ఇంకా బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా వచ్చిందండి. ఇది కాఫీ కలర్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చే మంచి శారీస్ అన్ని. లైట్ వెయిట్ అలాగే సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
సో అస్సలు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్తో వచ్చాము ఈరోజు. అండ్ డైలీ ఇలా మనకి 9:30కి లైవ్ ఉంటుందండి. సో 9:30 లైవ్ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ అలాగే మన కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, playlist చెక్ చేయండి. అండ్ డైలీ వీడియోస్ని ఫాలో అవ్వండి. RRK sarees ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్రైస్ అలాగే డీటెయిల్స్ కూడా మీరు కామెంట్ చేయండి. ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మేడం. డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే మీరు సపోర్ట్ చేసినట్టే మమ్మల్ని. అండ్ ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Price only 690 free shipping only. Tussar crepe, tussar క్రేప్లో 690 free షిప్పింగ్కి వచ్చాయండి మనకి. చాలా బాగుంది కలెక్షన్. సో మన కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను నేను. అండ్ ముందు చూపించిన హెచ్ఓ క్రేప్ సిల్క్స్ కూడా చూడండి టిష్యూ మోడల్లో. అండ్ అలాగే ఈ శారీస్ మనకి తస్సర్ క్రేప్లో వచ్చాయి, 690 ఓన్లీ. సో ఏ శారీ నచ్చినా సరే ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు నెక్స్ట్ డేకి మళ్ళీ ఇవన్నీ ఉండవండి. వాట్సాప్ కూడా ఉన్నాయి మాకు, డైలీ అప్డేట్స్కి వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. అండ్ రీసెలర్స్కి కూడా అవైలబుల్ ఉందండి. సో రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. హోల్సేల్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. అండ్ బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం madam. Thank you, thank you so much.